చంద్రబాబు నాయుడు గారు తన కులపు ఎన్ఆర్ఐలను తీసుకొచ్చి వైసీపీ ఓటర్లను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తుండు. టీడీపీ ఆఫీసులోనే టీడీపీ ఎన్ఆర్ఐలు సమావేశమై కోమటి జయరాం అనే వ్యక్తి మాట్లాడుతూ, ఒక ఊరు వెళ్తే ఆ ఊరిలో ఆ ఎదవ మనకు పక్కాగా ఓటు వేయడం అని తెలుస్తుంది, కాబట్టి అట్లాంటి వాళ్ళని ఒక ఇద్దరిని ముగ్గురు చూసి ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టి ఒక ఇద్దరిని ముగ్గురు కొనుగోలు చేయగలిగినట్టయితే మనకు వాళ్ళ ద్వారా పది నుంచి పదిహేను ఓట్లు పడతాయి, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన దానికి ఫలితం ఉంటుందని మాట్లాడుతున్నాడు. అంటే ఎంత కమ్మ కండ కావరమో చూడండి వీళ్ళకి. ఓటర్లని కొనుగోలు చేయడానికి ప్రత్యక్షంగా డైరెక్ట్గా మీటింగ్లు పెట్టుకొని బహిరంగంగా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలను కొనుగోలు కొనుగోలు చేయడానికి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఐదు కోట్లు వెచ్చించి కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసి యాభై లక్షల రూపాయలతో డైరెక్ట్గా దొరికిపోయారు. అట్లా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు గారిని, యాభై లక్షలు ఇస్తూ దొరికిపోయిన రేవంత్ రెడ్డి గారిని మన వ్యవస్థలు కానీ మన కోర్టులు కానీ ఏమీ చేయలేకపోయాయి, ఏమీ పీకలేకపోయాయి. కాబట్టి అదే ధైర్యం చూసుకొని ఈరోజు టీడీపీ ఎన్ఆర్ఐలు ప్రజలను, ఓటర్లను డైరెక్ట్గా కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.